తిరుమల పరకామణి చోరీ అక్రమాలపై రెండోసారి సీఐ జగన్మోహన్ రెడ్డిని C.I.D. అధికారులు విచారిస్తున్నారు. సీఐడీ డీజీ రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలో విచారణ సాగుతోంది. జగన్మోహన్ రెడ్డితో పాటు పలువురు టీటీడీ అధికారులు విచారణకు హాజరయ్యారు. తిరుపతి పద్మావతి గెస్ట్ హౌస్లో విచారణ కొనసాగుతోంది. పరకామణి చోరీ సమయంలో జగన్మోహన్ రెడ్డి తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పనిచేశారు. ఈ కేసులో కీలకంగా వ్యవహరించినట్లు భావిస్తున్న సీఐ జగన్మోహన్ రెడ్డిని సోమవారం సుమారు 4 గంటల పాటు విచారించారు. తర్వాత ఆయన మీడియాకు కనిపించకుండా వెళ్లిపోయారు. కేసు దర్యాప్తులో ఎవరెవరి భాగస్వామ్యం తీసుకున్నారో ఆయన్ను ఆరా తీశారు. చోరీ కేసులను నిగ్గు తేల్చే క్రైమ్ పోలీసులు అందుబాటులో ఉన్నా ఎందుకు వారిని భాగస్వాములను చేయలేదు? ఇద్దరు ముగ్గురు పోలీసులే నిందితుడి ఆస్తుల పరిశీలనకు వెళ్లడం వెనుక మర్మమేమిటి? నిందితుడు రవికుమార్ కుటుంబ ఆస్తులు ఎక్కడెక్కడ గుర్తించారనే అంశాలపై ఆరా తీసినట్లు తెలుస్తోంది. దొంగను దాతగా మార్చేందుకు అనువుగా స్వామికి గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయించడంలో ఎవరైనా సూచనలు చేశారా? మిగిలిన ఆస్తులు ఇప్పుడు ఎవరి ఆధీనంలో, ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసా అని ప్రశ్నించినట్లు సమాచారం. ఆస్తులు పక్కదారి పట్టాయనే ఆరోపణలపై మీ స్పందనేమిటి అంటూ నిందితుడికి చెందిన 3.5 ఎకరాల భూమి బదలాయింపు పత్రాన్ని సీఐకి చూపి ప్రశ్నించినట్లు తెలిసింది. సున్నితమైన కేసును లోక్ అదాలత్లో రాజీ చేసే విషయమై అప్పటి ఎస్పీకి తెలియజేశారా? కమాండ్ కంట్రోల్ కేంద్రంలో ఆధారాల అదృశ్యంపై దర్యాప్తు జరిపారా అని ఆరా తీసినట్లు సమాచారం. కొన్ని ప్రశ్నలకే ఆయన సమాధానాలు ఇచ్చినట్లు తెలిసింది. అవసరమైతే మరోసారి విచారణకు పిలుస్తామని సిఐడి బృందం చెప్పిన నేపథ్యంలో ఇవాళ ఆయన్ని రెండోసారి పిలిచి విచారిస్తున్నారు.